అందరికీ నమస్కారం. మార్చి రెండవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి దాచేపల్లి మున్సిపాలిటీ పరిధిలో గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి రా కదలిరా భారీ బహిరంగ సభ ఇక్కడ జరుగుతుంది. వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పరిధిలో జరిగే ఈ సభలు రాష్ట్రం అంతా కూడా చాలా విజయవంతమవుతూ ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల దుర్మార్గమైన ఒక రాక్షస పరిపాలన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం అంతా కూడా ఈరోజు అస్తవ్యస్తంగా తయారైపోయింది. అభివృద్ధికి దూరంగా కూడా ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. సో ఈరోజు కృష్ణార్జున్ లాగా, రామలక్ష్మణ్ లాగా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీలు కలిసి వచ్చే ఎన్నికల్లో ఉమ్మడిగా పోటీ చేస్తూ ఉన్నాయి. కాబట్టి రెండు పార్టీల కలయికతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రమే మారిపోయి రేపు చాలా వన్ సైడ్గా కూడా తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి మెజార్టీ రాబోతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు చారిత్రాత్మక నేపథ్యం ఉన్న పల్నాడులో గురజాల నియోజకవర్గంలో రెండో తారీఖు సభ జరగబోతూ ఉంది. గతంలో గురజాల నియోజకవర్గంలో ఏ సభ జరిగినా చాలా బ్రహ్మాండంగా జరిగింది. రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఒకటి ఆత్మగౌరవ యాత్ర రోజు రాష్ట్ర విభజనప్పుడు గౌరవ chandrababu naidu గారు దాచేపల్లి మండలం ద్వారానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యి శుభసూచకంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు అదే సెంటిమెంటు ఈరోజు మరలా దాచేపల్లి మండలంలోనే ఎన్నికలకు ముందు ఈ రా కదలిరా భారీ బహిరంగ సభను కూడా ఒక సెంటిమెంట్తో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా లక్ష మందితోని ఈ సభ జరగాల. దాదాపు గురజాల నియోజకవర్గం నుంచి అరవై డెబ్బై వేల మంది ఈ సభకు హాజరవుతారని కూడా అంచనా వేస్తున్నాను. ఆగస్టు ఎనిమిదిన యువగళం పాదయాత్ర గౌరవనీయులు జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారి యువగళం పాదయాత్ర కూడా దాదాపు అరవై వేల మందితోని పిడుగురాళ్ల పట్టణంలో జరిగింది. అదేవిధంగా ఈరోజు మా అధినేత chandrababu గారి పర్యటన రెండు పార్టీలు కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వచ్చే ఎన్నికల్లో ఈ పార్లమెంట్లోని ఈ జిల్లాలోని ఏడుకి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంటు తెలుగుదేశం జెండా ఎగరేయబోతా ఉన్నాం. అందరూ కూడా దీన్ని పట్టుదలగా కసిగా తీసుకొని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.
రాజకీయ పరిస్థితులు వివరించి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి గల చారిత్రాత్మక అవసరాన్ని కూడా వాళ్ళు చెప్పారు. ఎందుకంటే ఒక దుర్మార్గమైన ప్రభుత్వం, ఒక అనుభవం లేని ముఖ్యమంత్రి, ఒక ఫ్యాక్షన్ ముఖ్యమంత్రి, ఒక సైకో ముఖ్యమంత్రి, ఒక చెత్త చెత్త పన్ను చెత్త మీద పనిచేసే చెత్త ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పరిపాలన అక్రమంగా దోచుకోవడంలో పరిపాలన సాధ్యత కానీ ప్రజలకు సంక్షేమం చేయడంలో మాత్రం ఈ జగన్మోహన్ రెడ్డికి చేత కాదు. అందుకే మరలా మేమేదో చాలా పెద్ద ఎత్తున ఎరగదీశాం, మేము అధికారంలోకి వస్తాం అని ప్రగల్భాలు పలికి అక్కడక్కడ మరలా ఎన్నికల స్ట్రాటజీస్ కూడా చేసి కొన్ని దౌర్జన్యాలు చేయడానికి ఒక ప్రణాళికలు కూడా చేస్తా ఉన్నారు. మొన్న కూడా చూస్తే ఇక్కడ కూడా పాపం ఒకటి ఒకటిన్నర రోజులు వైసీపీ వాళ్ళు సంబరాలు చేసుకున్నారు. అందుకని అందుకే నేను ఒకటే చెప్పాను, మీరు ఈ రోజు సంబరాలు చేసుకుంటారు, రేపు మా వాళ్ళు సంబరాలు చేసుకుంటారు. మీకు అదే ఈరోజు కనపడతా ఉంది. మన అధినేత మన నియోజకవర్గం మీద మన మీద ఉన్న నమ్మకం ఒక అరవై డెబ్బై వేల మంది జరిగే సభను మనకి ఒక ఒక రోజు తేడాతో మనకి ఇచ్చారంటే రాబోయే రోజుల్లో మా ఇంపార్టెన్స్ ఏ విధంగా ఉంటుందో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. వైసీపీ పరిపాలన మనకి చాలా నష్టం చేసింది. మన గుంటూరు జిల్లాలో రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశారు. అమరావతి రాష్ట్ర రాజధానిని చంపేశారు. సంక్షేమం పోయింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమాలు కార్యక్రమాలు పోయినాయి. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ ఇరవై నాలుగు వేల కోట్లు పక్కదారి పట్టించారు. ఇసుకని సెంట్రలైజ్ చేశారు అవినీతిలో. ఇల్లు లేవు పేదవాడికి. ఈరోజు అన్ని విధాలుగా రాష్ట్రాన్ని దోచేసి, మైనింగ్ లో దోచేసి అన్ని విధాలుగా ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, అవినీతమయం చేశారు, యువతకి ఉద్యోగాలు లేకుండా చేశారు. అందుకే మనందరం కూడా ఇక ఈ రోజుతోని ఫిబ్రవరి అయిపోయింది, రేపటి నుంచి మార్చి మొదలవుతాం.
ఏప్రిల్ పది పదిహేను మధ్య పోలింగ్ జరుగుతుంది. అంటే మీకు మొత్తం అన్ని కూడా చూస్తే నలభై రోజులు టైం ఉంది పోలింగ్. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, ఈ నలభై రోజులు రెట్టించిన ఉత్సాహంతో జన సైనికులు, పసుపు సైనికులు మీరు పనిచేసి ఇక్కడ మంచి మెజార్టీ మనం గెలిస్తే, నలభై రోజులు మీరు పనిచేస్తే నేను మీకోసం ఐదు సంవత్సరాలు పనిచేస్తానని చెప్పి కూడా మీసాలు మెలేసిన వాళ్ళు, రంకెలు వేసిన వాళ్ళు అందరికీ ముక్కుతాడేసి సైకిల్కి లాగిస్తా, సైకిల్ ముక్కుతాడేసి సైకిల్ గట్టి లాగిస్తా బజార్లో. మీరు ఎక్కడైనా ఎగస్ట్రాలు చేస్తే పద్ధతులు మానుకోకపోతే మీకు అదే భవిష్యత్తులో జరుగుతుంది. ఇక్కడ యరపతినేని శ్రీనివాసరావు ఉన్నారన్న సంగతి మర్చిపోవద్దని చెప్పి. అందుకే నేను మిమ్మల్ని అందరూ కూడా కోరేది, రాష్ట్రంలో మంచి సీట్లు మనకి రాబోతా ఉన్నాయి తెలుగుదేశం జనసేనకి. వాళ్ళకి మన నూట యాభై ఒకటి వస్తే మనకి నూట యాభై రెండు రేపు రాబోతా ఉన్నాయి. పల్నాడు కూడా అభివృద్ధి చెందబోతా ఉంది. అందుకే సూపర్ సిక్స్ పథకాలు రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పార్టీలు ప్రవేశపెడితే ఇంకో సూపర్ సిక్స్ మన మన నియోజకవర్గంలో కూడా ప్రవేశపెట్టబోతున్నాము ఈ రెండు రోజులు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తాను. నెంబర్ వన్, గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లా స్థాపనే తెలుగుదేశం జనసేన ఈ విధంగా అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. నెంబర్ టూ, ఈ రోజు మనం చూస్తే మూడు సిలిండర్లు రేపు మన ప్రభుత్వం సంవత్సరానికి ఇవ్వబోతా ఉంది. ఈ మూడు సిలిండర్లతో పాటు రాబోయే ఐదు సంవత్సరాలు మనం గెలిచిన తర్వాత మన అక్కలకి చెల్లెలకి ఒక సిలిండర్ మనం ఫ్రీగా ఇవ్వబోతా ఉన్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. నెంబర్ త్రీ, చంద్రన్న బీమా త్వరలో రాబోతా ఉంది. మీరు గత ఐదు సంవత్సరాలు మన అధికారంలో ఉన్నప్పుడు చూసాం, ఎవరన్నా గాయపడితే రెండు లక్షలు వచ్చినాయి, ఎవరన్నా చనిపోతే ఐదు లక్షలు వచ్చినాయి. పేదవాడు చాలా మరి ఇబ్బందులు లేకుండా కూడా కొంత మనం ఆర్థికంగా ఆదుకోగలిగాం చంద్రన్న బీమా వల్ల. వీళ్ళు వచ్చిన తర్వాత కార్యక్రమం ఎత్తేసారు. అందుకే మరలా చంద్రన్న బీమా పెట్టబోతున్నారు. ఈసారి ఐదు లక్షల బదులు పది లక్షల రూపాయలు దాన్ని చేయబోతా ఉన్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. గతంలో మనం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాదాపు లక్ష మందికి మనమే ప్రీమియం కట్టాం. అంటే బెనిఫిషరీస్ కట్టాల్సిన డబ్బులు మనం కట్టాం. ఈసారి లక్ష యాభై వేలు ఆ సంఖ్య కాబోతా ఉంది. ఈసారి ప్రీమియం ఎంత ప్రభుత్వం నిర్ణయించినా ప్రజలతో సంబంధం లేకుండా ఆ మొత్తాన్ని మనమే కట్టి పేద ప్రజలకి ఉచితంగా చంద్రన్న బీమా ఇవ్వబోతా ఉన్నామన్న సంగతి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇక నాలుగు, యూత్ పాలసీ. పిడుగురాళ్ళ, దాచేపల్లి, గురజాల మండలాల్లో దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాల్లో భూమి తీసుకొని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టి, మినీ సెజులు పెట్టి, మనం చదువుకున్న యువతి యువకులకి పరిశ్రమలు ఇచ్చి, లోన్లు ఇప్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా కూడా మనం చేయబోతా ఉన్నాం.